హాయ్ గాయ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు మనకు రిలీజ్ చేసేసారు. అన్నీ అయిపోయాయి. ఫస్ట్ సెకండ్ కౌన్సిలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ముఖ్యంగా జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ప్రజెంట్ లేటెస్ట్గా మనకి రా వచ్చినటువంటి బ్రేకింగ్ అప్డేట్, అభ్యర్థులకు టోటల్లీ చాలామంది ఇందులో వచ్చేసి మెరిట్ అభ్యర్థులే నష్టపోయారు. ఓకేనా? దానికి సంబంధించినటువంటి మనకి పూర్తి ఆధారాలు మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించి మనము ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం అభ్యర్థులంతా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ త్వరగా చేసేసుకోండి. ఓకే, ఇక లేట్ చేయకుండా మనము సబ్జెక్ట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏహెచ్ఏ ఫలితాల్లో గందరగోళాలు అయితే జరిగాయి. ముఖ్యంగా చాలామంది అభ్యర్థులకి అరవై రెండు మార్కులు, ఎనభై రెండు మార్కులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి కాల్ లెటర్స్ కానీ వాళ్ళు టాప్ ర్యాంకర్స్ అని చెప్పి ముందుగా ప్రకటించలేదు. కానీ కొంతమందికి మాత్రమే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మనం పూర్తి ఆధారాలతో మీ ముందుకు వస్తున్నాం. చూడండి ఒకసారి, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. విహెచ్ఏ ఏహెచ్ఏ అండి, విఏహెచ్ఏ అంటే ఏహెచ్ఏ ఫలితాల్లో గోల్మాల్ నిజమేనా? Village secretariat, government of Andhra Pradesh, animal husbandry department, animal husbandry assistant సంబంధించినటువంటి పరీక్ష ఫలితాలలో అధికారుల కనుసన్నల్లోనే జాబితా తయారు. ఫలితాలు రాకముందే టాప్ ర్యాంకర్స్ అంటూ ప్రచారం చేశారు. అధికారికంగా వెల్లడి కాని అర్హుల మార్కులు, అధికారికంగా ఇంతవరకు అర్హుల యొక్క మార్కులు అనేవి వెల్లడి కాలేదు. మార్కుల యొక్క పర్సంటేజ్ అనేది నకిలీ సర్టిఫికేట్ల పైన కూడా పరిశీలన అనేది శూన్యం, అంటే సున్నా, ఏమీ జరగలేదు ఆడ. కోర్టును ఆశ్రయించిన విద్యార్థులు సూపర్ అండి, వెరీ వెరీ గుడ్ న్యూస్ మనకి. ఓకేనా? ఇక స్టే అయితే పడిపోతుంది. ఇంకా మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ ప్రతి ఒక్కరి మళ్ళీ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలి, మళ్ళీ మార్కులు రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఎంత శాతం అయితే మార్క్స్ వచ్చాయి, టాప్ ర్యాంకర్స్ ఎంత ఎంత పర్సంటేజ్ అయితే రావడం జరిగింది, మిగిలిన ప్రతి ఒక్క అభ్యర్థికి కోర్టు కనుసన్నల్లో అయితే ఇంకా పరీక్షా ఫలితాలను వెల్లడి చేయాలి. టాప్ ర్యాంకర్స్ అదేవిధంగా మెరిట్ అభ్యర్థులకు ఖచ్చితంగా ఇది చాలా అంటే చాలా శుభవార్త. ఖచ్చితంగా మీరు కోల్పోయినటువంటి జాబ్స్ మళ్ళీ మీకు రాబోతున్నాయి. All the best, all the very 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 best అండి. Thank you. ఇక మనం డైరెక్ట్గా మ్యాటర్లోకి అయితే వెళ్దాం, ఒకసారి చూసుకుందాం. ఓకే, రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అత్యుత్సాహంగా కారణంగా గ్రామ సచివాలయ ఉద్యోగాల్లో భాగంగా నిర్వహించినటువంటి ఏహెచ్ఏ పరీక్షల్లో మంచి ప్రతిభ గల విద్యార్థులు నష్టపోతున్నారని గ్రామ పశుసంవర్ధక శాఖ సహాయకుల పరీక్షలు రాసిన విద్యార్థులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగేళ్ల క్రితం నుండి చదువుతూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాసిన విహెచ్ఏ ఏహెచ్ఏ పరీక్షలు మంచి మార్కులు సాధించినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యానికి చాలామంది విద్యార్థుల జీవితాలు రోడ్డున పడ్డాయి.
తీవ్ర అసహనానికి గురవుతున్నారు. ఏ పరీక్షలోనైనా సరే ఫలితాలు వెల్లడైన తర్వాత ఎవరు మొదటి స్థానంలో నిలిచారనే విషయాలుగానే ప్రచారం అవుతాయి. కానీ ఇక్కడ ఫలితాలు వెల్లడి కాకముందే అధికారులు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నారంటూ వారికి వారే ముందస్తు ప్రచారం చేసుకుని విద్యార్థులను విజయవాడకు పిలిపించడం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదంటున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే మీకేమేమర్థమవుతుంది? రాష్ట్ర స్థాయి అధికారుల కనుసన్నల్లోనే ఈ ఫలితాలు తారుమారు చేశారని ఆరోపిస్తున్నారు. ఓకే, అయితే ఆన్లైన్ పరీక్షలు కావడంతో విద్యార్థులు రాసిన పత్రాలను కూడా చూసుకునే అవకాశం లేకుండా చేశారని, రెస్పాన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొవైడ్ చేయండి, ప్రతి ఒక్కరికి ఇవ్వండి, మేము రాసినటువంటి క్వశ్చన్ పేపర్స్ మాకు ఇవ్వండి, మేము ఏం ఆన్సర్ పెట్టామో ఒకసారి చూసుకుంటాము, ఏవి రైట్ అయ్యా మీరు మీరు రిలీజ్ చేసిన ఫైనల్కి కూడా ఒక్కసారి రిలీజ్ చేయండి, మళ్ళీ దాన్ని దీన్ని కంపేర్ చేసుకుని మేమే చూసుకుంటాము అని చెప్పినప్పటికి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. ఓకే, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఇతర ఉద్యోగాలు చేస్తూ మరి కొందరు కాలేజీకి వెళ్లకుండానే ఆయా కాలేజీలో చదివినట్లు నకిలీ సర్టిఫికేట్ కూడా కనుక్కొని ఏహెచ్ఏ పరీక్షలు రాశారని అందుకు సంబంధించిన వాయిస్ రికార్డుల ఆధారాలతో పాటు ఇప్పటికే జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. ఓకే, అధికారులు నకిలీ పత్రాలపై సమగ్రంగా విచారణ చేపట్టి తద్వారా నిజమైన విద్యార్థులకు చదువుపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టిన వారవుతారని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు నిజాయితీగా న్యాయంగా మాకు మా యొక్క ఆవేదన మీకు అర్థమైతే ఖచ్చితంగా వెళ్ళండి సార్. ప్రతి ఒక్కరి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయండి, ఫేక్ అభ్యర్థులను తొలగించండి. ఒకవేళ వారు ఉద్యోగాలు ఉన్నా కూడా వాళ్ళు తొలగించి వారి స్థానంలో వారి యొక్క క్యాస్ట్ పరంగా ఎవరు మెరిట్లో ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి జాబు. ఖచ్చితంగా మెరిట్ అభ్యర్థులకు ఇవ్వండి. ఓకేనా? అలా కాకుండా అధికారులు నకిలీ పత్రాలు వారికి ఉద్యోగాలు కల్పిస్తే రానున్న రోజుల్లో నేటి యువకులు చదువుపై ఆసక్తి చూపకుండా మేము కూడా చదివినట్లు నకిలీ పత్రాలు తీసుకుంటామని రోజులు వచ్చే అవకాశం ఉందని చర్చించుకుంటున్నారు. కాబట్టి నకిలీ ఫేక్ ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాసెస్ని మీరు త్వరగా, చాలా అంటే చాలా త్వరగా అండి, త్వరగా ఏం చేయాలి, దానికి అడ్డుకట్ట వేసేయండి. ఇదంతా అధికారుల చేతుల్లోనే ఉంది. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కానీ అధికారులు మాత్రం మారరండి. ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. కాబట్టి అధికారులు మనం గట్టిగా పడితే మనం ఖచ్చితంగా విజయం అయితే సాధించగలం. ఓకే, కోర్టులో మనం గలం విప్పుదాం, ఖచ్చితంగా మనం మన యొక్క న్యాయాన్ని మనం పొందుదాం. ఓకే, ధర్మంగా పోరాడదాం, ఖచ్చితంగా విజేతలమవుదాం. ఓకే, ఇప్పటికైనా ఈ ఫలితాలు నకిలీ పత్రాలపై రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్పందించి సంబంధిత అధికారులను విచారించి మంచి ప్రతిభ గల నిజమైన విద్యార్థులకు న్యాయం చేయాలని పలువురు విద్యార్థులు కోర్టులు అయితే ఆశ్రయించారు. కాబట్టి స్టే అయితే ఖచ్చితంగా పడిపోతుంది. స్టే అనేది ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ లేవు, ఏమీ లేదు, ఖచ్చితంగా స్టే పడుతుంది. మళ్ళీ రీవెరిఫికేషన్ రావాలా, మళ్ళీ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయాలా. ఖచ్చితంగా కోర్టు కనుసన్నల్లో ఈసారి ఫలితాలు రిలీజ్ చేసి తద్వారా ఎవరైతే నిజమైన అభ్యర్థులు ఉంటారో ప్రతిభ కలిగిన వారు వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం అయితే లేదండి అభ్యర్థులారా. కాబట్టి ఏహెచ్ఏ అభ్యర్థులకు నా తరపు నుంచి విన్నపం మరియు గుడ్ న్యూస్ అనేది చాలా సగర్వంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మెరిట్ అభ్యర్థులకు ఈసారి కోర్టు యొక్క ఆధ్వర్యంలో ఫలితాలు రిలీజ్ చేసి జాబితా తయారు చేస్తారు. Okay, thank you, all the best అండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. ముందు వరకు మనలాంటి చాలామంది అభ్యర్థులు అయితే ఉన్నారు, మెరిట్ సాధించి వాళ్ళకి ఎటువంటి జాబ్ లేకుండా ఏంది పరిస్థితి అని చెప్పి ఆలోచిస్తూ అయోమయ స్థితిలో అయితే ఉన్నారు. వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనేది ఫార్వర్డ్ చేయండి, మీకు చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. Okay, thank you. ఇంకా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నా త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా గాయస్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చినాను, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు బెస్ట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.